నమస్కారం అండి. టీచర్స్ కాలనీలో కురిడి కొబ్బరి పడుతున్నామండి. ఇది బళ్ళారి కురిడి కొబ్బరి. విఆర్కే గారు కూడా ఈ కొబ్బరినే వాళ్ళ డైట్ కోసం ఉపయోగించమని చెప్తాడు. దీన్ని ఏంటంటే ఆ కొబ్బరిని పగలు కొడతామండి. పగలు కొట్టి 3 డేస్ ఎండబెట్టిన తర్వాత పడతామండి. 3 డేస్ ఎండకుండా అసలే పట్టమండి. ఎందుకంటే దాని లోపల ఇంకా పచ్చిదనం ఉంటుంది. అందుకని ఆ పచ్చి పోవడం కోసమని ఇలా పగలు కొట్టి 3 డేస్ ఎండబెడతామండి. ఈ కురిటి కొబ్బరి వాడటం వల్ల షుగర్ కంట్రోల్ అవుతుందండి. మెదడు ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ కొబ్బరి నూనెలో హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. దీంతో మనకి హెచ్డిఎల్ బాడీలో కావాల్సిన హెచ్డిఎల్ పెరుగుతుందండి. లివర్ వ్యాధిని తగ్గిస్తుంది. కొబ్బరి నూనెలో 100 గ్రాముల నూనెకి 89 గ్రాముల శక్తి ఉంటుంది. అదేవిధంగా 99 గ్రాముల ఫ్యాట్ ఉంటుందండి. ఇది బరువు తగ్గడానికి చాలా మంచిది. చర్మానికి, జుట్టుకు చాలా మంచిగా పనిచేస్తుందండి. ఆయిల్ పుల్లింగ్ చేయటం వల్ల నోటిలో క్రిములన్నీ చనిపోతాయండి. అల్జీమర్స్ వ్యాధి కూడా తగ్గుతుందండి. కుర్ది కొబ్బరి నూనె లైవ్లో పడుతున్నాము. లైవ్లో కావాల్సిన వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. లీటర్ వచ్చి 550 రూపాయలు సార్ ఇది. ధన్యవాదాలు.